ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. తెసలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడెంతైనా నమ్మదగినవాడు. ప్రతి దుష్టత్వం నుండి ఆయన మనల్ని కాపాడి సంరక్షింపగల సమర్థుడు. దేవునిపై నమ్మకము ఉంచబడిన వారు ఎప్పుడు భయము లేకుండా, కలవరము లేకుండా ధైర్యముతో జీవించగలరు. ఎంతోమంది ఈ రాత్రి వారి ఎదుట ఉన్న సమస్యలను చూసి ఎంతో భయపడుతుంటారు. వారి దృష్టి వారి సమస్యలపైన, వారికున్న ఇబ్బందులపైనే ఉంటుంది. కానీ దేవుని పైన మాత్రము పెట్టలేకపోతుంటారు. అందునిమిత్తమనే వారి హృదయములలో కలువరము, వారి జీవితంలో భయము ఆవరిస్తూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథము మనకు నమ్మకాన్ని ఇస్తుంది. అది ఏమిటంటే దేవుడు నమ్మకమైన వాడు అని. ఎంత నమ్మదగిన వాడు అనంటే మనల్ని మనము మోసము చేసుకోవచ్చేమో, కానీ దేవుడు మాత్రము మనల్ని మోసము చేయడు. మనము చూడవచ్చు, ఈ లోకంలో చాలాసార్లు నమ్మకూడని వారిని నమ్మి మోసపోతుంటాం. వారు వాస్తవానికి మొదట నమ్మకత్వము కలిగి ఉంటారు. కానీ ఒకానొక సమయంలో డబ్బుకో, భయానికో, దేనికైనా ఆశపడి వారు మారిపోతుంటారు. నమ్మకత్వము అనగా ఎన్నడూ కూడా మారని, మార్పులేని హృదయము కలిగి ఉండడము. పరిస్థితులను బట్టి, బంధుత్వాన్ని బట్టి, ఈ లోక కార్యములను బట్టి మారకుండా జీవించడమే నమ్మకత్వము. అయితే అటువంటి హృదయము దాదాపు ఏ మనిషిలో మనం ఈ రోజుల్లో చూడలేము. కేవలము దేవుడు మాత్రమే నమ్మదగినవాడు. కొన్నిసార్లు మన ఎదురుగా ఉన్న పరిస్థితులు, మనకు ఎదురవుతున్న సమస్యలను చూసి మనము కలవరపడి ఏంటి ఇదిలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటాము. కానీ వాక్యము సెలవిస్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి ఎప్పుడు కూడా వ్యతిరేకత అనేదే ఉండదు.
అన్నీ కూడా సమస్తము సమకూడి మనకు మంచి చేయడానికి జరుగుతాయి, కానీ మనకు విరోధముగా కాదు అని ఈ రాత్రి మనము గ్రహించగలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, పంజాబ్ రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామంలో రఘు అనే రైతు ఉండేవాడు. అతని పొలము పక్కన ఒక పెద్ద నది ప్రవహించేది. ఆ నదికి తరచూ వరదలు వచ్చి అతని పొలాన్ని ముంచెత్తేవి. రఘు చాలా కష్టపడి పంటను పండించేవాడు. కానీ ప్రతిసారి వరదలు వచ్చి అతని శ్రమను నాశనము చేసేవి. గ్రామస్తులు అతన్ని చూసి జాలిపడేవారు, కొందరు నిరుత్సాహపడేవారు. రఘు దేవుడిపై చాలా నమ్మకము కలవాడు. ప్రతి ఉదయము లేవగానే దేవుడికి ప్రార్థన చేసేవాడు. ప్రభువా, నువ్వు నమ్మదగిన వాడివి, నా కష్టాల నుండి నన్ను కాపాడు, నా పొలాన్ని స్థిరపరచు అని ప్రతిదినము ప్రార్థించేవాడు. ఒకరోజు భారీ వర్షాలు కురిశాయి. నదిలో నీటి మట్టము వేగముగా పెరిగింది. అందరూ భయపడి రఘు పొలము కూడా మునిగిపోతుందని అనుకున్నారు. రఘు తన పొలము దగ్గరికి వెళ్ళి మోకరించి ఆకాశము వైపు తన కన్నులెత్తి తన రెండు చేతులు ఆకాశము వైపెత్తి దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యకరముగా ఆ రోజు నదిలో నీరు పొలాన్ని తాకే ముందే ఆగిపోయింది. వరద పొలము చుట్టూ ఉన్న చిన్న గట్టును కూడా దాటలేదు. ఈ సంఘటన గ్రామస్తులను ఆశ్చర్యపరిచింది. వారు రఘును అడిగారు, రఘు, ఇంత వర్షము పడి భయంకరమైన వరదలు వచ్చాయి కదా, ఇంత సురక్షితముగా ఉంది, ఇది దైవిక అద్భుతములా ఉంది అని అన్నప్పుడు రఘు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నా కష్టము నాశనమవ్వలేదు, నా ప్రార్థనలను దేవుడు విన్నాడు. దేవుడు నమ్మదగినవాడు, ఆయన మనలను స్థిరపరిచి కష్టాల నుండి కాపాడుతాడు. నమ్మకముతో ప్రార్థిస్తే ఆయన మనకండగా ఉంటాడు అని చెప్పాడు. ఆ రోజు నుండి ఆ గ్రామస్తులు కూడా దేవునిపై మరింత నమ్మకముంచడం మొదలుపెట్టారు. రఘు పండించిన పంట ఆ సంవత్సరము బాగా పండింది. ప్రియ సహోదరి సహోదరులారా, తెసలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనములో చెప్పినట్లుగా ప్రభు నమ్మదగినవాడు. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన మనలను స్థిరపరిచి మనలను దుష్టత్వము నుండి కాపాడుతాడు. మన నమ్మకము బలహీనమైనప్పుడు ఆయన మనలను బలోపేతము చేస్తాడు. కాబట్టి మనమెప్పుడు దేవునిపై నమ్మకముంచి ప్రార్థన చేయాలి. మనకేదైనా కష్టము వచ్చినప్పుడు ఆయన మనకు సహాయము చేస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే పౌలు భక్తుడి సందర్భములో తెసలోనిక సంఘానికి పత్రిక రాస్తూ అంటున్నాడు, మేము మూర్ఖులమైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు. పౌలు భక్తుని పరిచర్యలో ఎన్నో ఆటంకాలు కలుగుతున్నాయి. ఎంతోమంది పౌలు భక్తుడిని అడ్డుకోవడం కోసం ఆరాటపడుతున్నారు. అవసరమైతే చంపడానికి చూస్తున్నారు. వీరి చేతిలో నేనెంత మాత్రము పడను, ఎందుకంటే నా దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మాకు తన దూతలను కావలి అనుగ్రహించాడు. ప్రతి దుష్టత్వం నుండి మా కాని చేయి వారి చేతుల్లో నుండి ఆయనే మమ్మల్ని రక్షిస్తాడని తెసలోనిక సంఘానికి రాస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనము ఎవరినో నమ్మి వారి వెంట వెళితే ఏదైనా భయంకరమైన పరిస్థితి ఏర్పడితే వారు మనల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చేమో గాని మనము నమ్ముకున్న దేవుడు మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు. ఆయన తప్పక మనల్ని కాపాడుతాడు. దానియేలు సింహపు బోనులో ఎందుకు వెళ్ళాడు? తాను తన కోసము చేసుకున్న లేదా తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కాదు. ప్రతికూల సమయంలో దేవుని కోసం నిలబడ్డాడు. తన ప్రాణము గురించి ఆలోచించలేదు. తన ఉద్యోగము భవిష్యత్తును గురించి ఆలోచించలేదు. కానీ దేవుణ్ణి నమ్మాడు అంతే. దేవుడు వదిలిపెట్టాడా? సింహాల మధ్యలోనికి వెళ్ళిన తర్వాత దానియేలు నీకు నాకు ఏమి సంబంధము లేదు అని చెప్పి దేవుడు దానియేలు చేతిని వదిలివేయలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా ఈ లోకానుసారమైన మనుషులైతే ఖచ్చితముగా అలా చేసేవారు. కానీ అక్కడ ఉన్నది సర్వలోక సృష్టికర్త అయినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. పరిస్థితులను బట్టి, ఈ లోక స్థితిగతులను బట్టి మారకుండా ఏకరీతిగా ఉండే దేవుడు. కాబట్టి దానియేలును విడువక రక్షించాడు. దుష్ట మనుషుల చేతిలో నుండి, వారి ఆలోచనల చేతిలో నుండి దానియేలును కాపాడి స్థిరపరిచాడు. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను విడిచే దేవుడు కాదు. కష్టము వచ్చిందని, నీకు సమస్య ఎదురైందని, నువ్వు శోధనలో ఉన్నావని ఆయన నిన్ను మోసము చేయడు, నిన్ను వదిలివేయడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. ఆయన తప్పకుండా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను కాపాడుతాడు. నువ్వు ఏ బంధకాలలో ఉన్నావో, ఏ అనారోగ్యముతో ఉన్నావో, నువ్వు ఏ బలహీనతతో కృంగిపోతున్నావో, ఏ ఆర్థికపరమైన కష్టాన్ని బట్టి దిగులు చెందుతున్నావో దేవుడి రాత్రి చూస్తున్నాడు. ఆయనపై నమ్మకము పెట్టుకున్న నిన్ను దేవుడు మోసము చేయడు. దుష్టుల చేతిలో నుండి, భయంకరమైన పరిస్థితుల చేతుల్లో నుండి దేవుడు తప్పకుండా నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఈ రాత్రి వాక్యము వినిచిన్న నీవు ధైర్యముగా ఉండు. లోక పరిస్థితులను చూసి భయపడకు. ఎవరెన్ని మాటలు చెబుతున్నా, బలహీన పడకు. నువ్వు నమ్మిన యేసయ్య వైపే చూడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు కాబట్టి తప్పకుండా నువ్వు రక్షింపబడతావు. దేవుడు ఈ విన్న మాటలను మన హృదయములో ఫలింపజేయలాగున విన్న వాక్యమును బట్టి మనమందరము ప్రార్థించుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహోన్నతమైన కృపా కనికరములు కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా పిలుచువాడా, మీకే స్తోత్రాలు. తండ్రి, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభువా. ప్రతి దుష్టత్వము నుండి మమ్మల్ని కాపాడి రక్షింపగల సమర్థుడవని మీ పైనే నమ్మకముంచిన వారు ఏనాడు కూడా భయము లేకుండా, కలవరము లేకుండా ధైర్యముతో జీవించగలరని ప్రభువా ఈ రాత్రి వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధమును బట్టి మరొక మారు మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మీరు మార్పు లేని విధముగానే మా పరిస్థితులను బట్టి మమ్మల్ని కష్టములో వదిలివేసేవారు కాదు తండ్రి. కష్టములో మాతో ఉండేవాడవు, శోధనల నుండి మమ్మల్ని తప్పించే దేవుడవు. అయ్యా, మీకే స్తుతులు, స్తోత్రాలు. ఎందరైతే తండ్రి రాత్రి మీ సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ మీకు మొరపెడుతున్నారో, వారికి వచ్చిన కష్టాన్ని బట్టి, వారికి వచ్చిన శోధనను బట్టి, వారిలో ఉన్న దిగులును బట్టి, అయ్యా వారికి కలిగిన వేదనను బట్టి మీ సన్నిధిలో మొరపెడుతున్నారో, ప్రతి బిడ్డ ఉన్నటువంటి సమస్య నుంచి అయ్యా మీరే మీ పరిశుద్ధ నామమున లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా వారు కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవాయి రాత్రి సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకములను తెంచివేయమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డ గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. అయా క్రమము తప్పకుండా ప్రతి ఉదయం రాత్రి బిడ్డలు వాక్యము విని ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేయుచుండగా అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. దాన్ని రాత్రి మీరు అంగీకరించి ఆలకించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొంచున్నాం. ఈ గాఢాంధకరమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మిచ్చితమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.